హాయ్ అందరికీ. ఈరోజు నేను ఒక జరిగిన యథార్థ సంఘటనని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అది నిజంగా జరిగిందో లేదో నాకైతే తెలియదు, కానీ మా నానమ్మ నాకు చెప్పారు, నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. రెండు వేల పదహారులో మా నానమ్మ మాకు దూరమైనారు. ఆవిడ ప్రతిరోజు నాకు కథలు చెప్పి నిద్రపుచ్చేవాళ్ళు. మా నానమ్మ పక్కన పడుకొని ఆకాశంలో నక్షత్రాలు చూస్తూ ఆవిడ చెప్పే కథ వింటూ నేను నిద్రపోయేదాన్ని. మా నానమ్మ చెప్పిన కథని ఒకటి మీతో పంచుకోవాలని నేను అనుకున్నాను. ఇది బహుశా ఎనభై ఏండ్ల క్రితం కథ. ఇది ఇది జరిగిందని మా నానమ్మ చెప్పారు నాకు. ఇది జరిగిందో లేదో నాకైతే తెలియదు. మా నానమ్మ వాళ్ళు వాళ్ళ నాన్నగారికి పదకొండు మంది సంతానమంట. అందులో పిల్లలు పుట్టి పుట్టి చనిపోతుండేవాళ్ళంట. ఒక్కొక్కరు రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు అలా పుట్టి చనిపోతుండేవాళ్ళంట. కాబట్టి హాస్పిటల్స్ లేవు కదా అప్పట్లో, నాటు వైద్యం చేసేవాళ్ళే కదా ఉండేవాళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళితే ఈ మారితో పుట్టి పుట్టి చనిపోతా ఉండారు అనేసి వెళితే వాళ్ళు ఏం చెప్పినారంట, ఉబ్బల మడుగులో నుంచి నీళ్లు తీసుకొచ్చి తాగిపిచ్చండి బాబుకి అని చెప్తే, మా నానమ్మ వాళ్ళ అన్న పుట్టినారు అప్పటికి అప్పటికి మా నానమ్మ పుట్టలేదు. వాళ్ళు నాటు వైద్యం చేసే వాళ్ళ మాట విని వెళ్తానన్నారంట. అది కూడా సామాన్యంగా వెళ్ళకూడదు, అమావాస్య రోజు పుట్టిండే వాళ్ళు మాత్రమే వెళ్ళాలంట అక్కడికి. వేరే వాళ్ళు పోతే బ్రతకరని ఒక నానుడు ఉండేదంట అప్పట్లో. ఆదివారం అమావాస్య అర్ధరాత్రి రోజు ఒక కుండ తీసుకొని వెళ్ళి ఆ కుండ నిండికి నీళ్లు ముంచుకొని వచ్చి తాగిపిచ్చల్లి అని చెప్పినారంట. అక్కడికి మామూలు రోజుల్లో పుట్టిండే వాళ్ళు పోకూడదు, ఓన్లీ అమావాస్య రోజు మాత్రమే పుట్టిండే మనిషి మాత్రమే అక్కడికి వెళ్ళి నీళ్లు తీసుకొని రావాలి అని వాళ్ళు చెప్తే, మా నానమ్మ వాళ్ళ తాతగారు అమావాస్య రోజే పుట్టినారంట. ఆయన అదే విధంగా పాటించారు. ఆదివారం ఎప్పుడు వస్తుందా, అమావాస్య రోజు ఆదివారం రోజు అర్ధరాత్రి కుండ తీసుకొని వెళ్ళి ఆయన ఉబ్బల మడుగులో నీళ్లు ముంచుకున్నారంట. అసలు ఈ ఉబ్బల మడుగు అంటే ఏంటో మీకు ఒకసారి గుర్తు చేయాలా. మన చిన్నప్పుడు మన ఇంటికి బట్టలు ఉతికే వాళ్ళు వచ్చి వాళ్లే బట్టలు తీసుకొని వెళ్ళి ఉతుక్కొని వచ్చి సాయంత్రానికి మనకి ఇచ్చేవాళ్ళు కదండి. వాళ్ళని వాళ్ళు ఉతికే చోటని ఉబ్బల మడుగు అంటారు. వాళ్ళు నది దగ్గర లేదా చెరువు దగ్గర నీళ్లు గుంతలాగా తవ్వి అక్కడ ఏర్పాటు చేసుకునేవాళ్ళు. ఒక బండ వేసుకొని ఆ బండ మీద బట్టలు ఉతికేవాళ్ళు. ఆ గుంతని ఉబ్బల మడుగు అంటారు. అందులో నీళ్లు ముంచుకొని వచ్చి తాగిపించాలని చెప్పారంట. మా నానమ్మ వాళ్ళ నాన్నగారు అలాగే పోయినారు. ఆదివారం రోజు అమావాస్యలో పోయి నీళ్లు ముంచుకొని అందులో నుంచి బయట వచ్చి అడుగు పెట్టారంట. అంతే, ఈరోజు నువ్వు బ్రతికిపోతీవి పోరా అనే ఒక వాయిస్ వినిపించిందంట. ఎవరికైనా భయం వేస్తుంది కదండి అట్లా సడన్గా అనిపిస్తే, గొంతు వినిపిస్తే. కానీ భయపడకూడదని చెప్పినారంట. ఆయన గుండె ధైర్యంతో ఆ నీళ్లు తీసుకొని బిడ్డ కోసం ఆయన తెగిచ్చారు. పిల్లలు పుట్టి పుట్టి పోతా అంటే పోయి నీళ్లు తీసుకొని వచ్చి తాగిపిచ్చినారంట. అప్పటికి మా నానమ్మ వాళ్ళ అన్నగారు బ్రతికారు. తర్వాత వాళ్ళ అక్క పుట్టింది. మళ్ళీ మా నానమ్మ, వాళ్ళ చెల్లి, ఈ నలుగురే మిగిలినారు పదకొండు మంది సంతానంలో. ఇంకా వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోయినారు. మా నానమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ అన్న వెళ్ళిపోయినారు. వాళ్ళ అన్న కూడా ఎనభై సంవత్సరాలు బ్రతికారు. ఆయన వచ్చి మిలిటరీలో కూడా ఉద్యోగం చేసినారు. వాళ్ళ అబ్బాయి కూడా మిలిటరీలో ఉద్యోగం చేసినారు, రిటైర్డ్ అయినారు. చాలా సంవత్సరాలు బ్రతికారు. ఇప్పుడు ఇంకా వాళ్ళ చెల్లి బాగా ఆరోగ్యంగా బాగున్నారు, బ్రతికే ఉన్నారు ఇప్పటికీ. అదండి మా నానమ్మ నాకు చెప్పిన స్టోరీ. ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు, కానీ ఆవిడ నాతో చెప్పారు. నాకు దెయ్యాల కథలంటే ఇష్టమని ఈ కథ నాకు చెప్పారో లేదో నాకు తెలీదు. నేను రోజు కథ చెప్పమని ఆవిడని విసిగిస్తుంటే ఈ కథ నాకు చెప్పినారు. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.